హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ముందుగా పోస్ట్ చేశాను కదండి కటింగ్ వీడియో, దానికి కంటిన్యూషన్గా ఇది stiching వీడియో అండి. ఇదిగోండి మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, భుజాలు జారకుండా ఎలా కుట్టాలో ఇందులో చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తుంది. నడుము ఇదిగోండి ఫ్రంట్ భాగము ఈ విధంగా వస్తుంది. ఎలా కుట్టాలో ఇందులో చూపిస్తాను, వీడియో చివరి వరకు చూడండి. మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తుంది. ముందుగా అయితే బ్యాక్ పార్ట్ తీసుకున్నానండి. ఏదైనా ముందుగా కుట్టవచ్చు, ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా ఏదైనా రెడీ చేసుకొని ఉంచుకోవాలి. నేనైతే బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. ముందుగా వెనక డాట్స్ ఉంటాయి కదా బ్యాక్కి, ఆ డాట్స్ అనేవి షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టుగా మార్కింగ్ చేసుకునే దగ్గర వేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, ఇలా వచ్చింది. రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ముందుగా అయితే మార్కింగ్ అంతా కటింగ్ వీడియోలో ఉంది చూడండి. ఇదిగోండి షోల్డర్కి వెనక డాట్స్ అనేవి షోల్డర్కి ఎదురుగా వేసుకోవాలండి. అలాగైతే భుజాలు జారకుండా స్టిఫ్గా పట్టినట్టు ఉంటాయి. ఇదిగోండి రెండు ఈ విధంగా వేసుకోవాలి. ఇదిగోండి రెండు ఈ విధంగా వేసుకున్నాక చూసారు కదా, నీట్గా వచ్చేసింది. షోల్డర్కి ఎదురుగా రెండు డాట్స్ అనేవి ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడైతే కిందనే పట్టీ వేసుకోవడానికి ముందుగా ఒక పట్టీ స్ట్రైట్గా కట్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇదిగోండి నేను వేస్తున్నాను కదా చూడండి, వీడియో చూస్తే అర్థమవుతుంది. ఈ విధంగా వేసాక మనం డాట్స్ వేసుకున్నాం కదండి, అక్కడైతే ఇట్లా చిన్న పిల్టిలాగా వేసుకోవాలండి. అలాగైతే వెనక్కి తిప్పేటప్పుడు నీట్గా వస్తుంది. ఇదిగోండి రెండో దగ్గర కూడా ఇలాగే వేసుకోవాలి. చివరి వరకు కుట్టు వేసుకోవాలి. పైన ఒక రఫ్ పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలండి. పైనుంచి ఒక కుట్టు చివరి వరకు వేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం చివరి వరకు వేసుకొని ఇలాగ వచ్చేయాలి. మిగతా క్లాత్ కట్ చేసుకోవాలండి. ఇవన్నీ చూసారు కదా, బ్యాక్ పార్ట్కి ఈ విధంగా వచ్చింది. ఇదిగోండి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసుకుందాం. ఇదిగోండి ముందుగా అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారం ఇప్పుడు వేసుకోవాలి. ముందుగా అయితే మెయిన్ డాట్ వేసుకోవాలండి. షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టుగా క్రింద నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ వేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ మీద నుంచి అలాగే వేసుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా ఈ విధంగా. తర్వాత హుస్పట్టి కాజాపట్టి వైపు ఉంటే డాట్ వేసుకోవాలి. తర్వాత శంఖ భాగంలో నుంచి ఒక డాట్ వస్తుంది కదా, ఆ డాట్ వేసుకోవాలి. ఇంకోండి ఈ మూడు డాట్లు వేసాక ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, రెండోది సేమ్ ఈ విధంగా డాట్స్ వేసుకోవాలండి. ముందుగా మెయిన్ డాట్ వేసుకోవాలి. ఇదిగోండి నెక్స్ట్ హుక్స్లు పట్టి డాట్ వేసుకోవాలి. తర్వాత శంఖ భాగంలో ఉండే డాట్ వేసుకోవాలి.
రెండు ఈ విధంగా కుట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా షేప్ పట్టీలు అయితే ముందుగా తయారు చేసి అయితే ఉంచుకున్నానండి. ఇగోండి షేప్ పట్టీలు ఈ విధంగా వేయాలి. ఇప్పుడు నేను కుడుతున్నది అయితే మన వైపు వచ్చే విధంగా ఉంది. చూసారు కదా, షేప్ పట్టీ అనేది హుక్సుల పట్టీ వైపు ఉండేది మన వైపు వచ్చింది. రెండోది అయితే పాదం వైపు ఉండేటట్టుగా హుక్సుల పట్టీ వైపు ఉండేది పాదం వైపు ఉండేటట్టుగా పెట్టేసి మనం కుట్టుకోవాలి. ఇగోండి రెండైతే ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇంకా చూసారు కదా, మొత్తం ఈ విధంగా జాయింట్ అయిపోయింది. రెండు షేప్లు చూసారు కదా, ఈ విధంగా వచ్చాయి. ఇంకోండి కరెక్ట్గా వచ్చాయి సేమ్. ఇప్పుడు మనం హుక్స్లు కాజాలు పట్టి వేసుకోవాలండి. కాజా పట్టి ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇగోండి ముందుగా అయితే నేను కాజా పట్టి వేస్తున్నాను, పైనుంచి వేసుకోవాలండి. ఇగోండి ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చివరి వరకు వచ్చినాక క్రిందన కొంచెం మలుచుకొని ఇగోండి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మలుచుకొని పైనుండి ఒక కుట్టు వేసుకోవాలండి. ఇగోండి ఈ విధంగా ఇలా కుట్టు వేసుకోవాలి. ముందుగా అయితే రఫ్ చేసుకోవాలి. చూపిస్తాను కదా, క్లాత్ అయితే ఈ విధంగా మలిచేసి పైన కుట్టు వేసుకోవాలి. పక్కన ఇంకా రెండో కుట్టు వేసుకోవాలండి. ఇవి కాజాలు వేసుకోవడానికండి. ఇది ఇగోండి ఇది అయిపోయింది కాజాలు వేసేది. ఇప్పుడు హుక్స్లు వేసేది చూపిస్తాను చూడండి. క్రింది వైపు నుండి వేసుకోండి ఈ హుక్స్లు పట్టి అయితే. ఇక చూసారు కదా, ఇక్కడ మధ్యలోనే చిన్న ఇట్లా డాట్ చిన్న పిల్టిలాగా ఇవ్వాలండి. అలాగైతే వెనక వైపు మలిచేటప్పుడు నీట్గా వస్తుంది. చూసారు కదా, చివరి వరకు ఇలాగా కుట్టేసి ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కట్ చేసుకొని ఇలాగ మనం కుట్టిన క్లాత్ని ఇలా మలిచేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇగోండి ఈ విధంగా చివరి వరకు అయితే ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. కుట్టింది వెనక వైపు ఇట్లా తిప్పేసుకొని పైనుండి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇది వేసుకున్నాక హుక్సులు బట్టి కాజా పట్టి కరెక్ట్గా చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కట్ చేసుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది. ఆ క్లాత్ అయితే కట్ చేసేయాలండి. ఇవి కట్ చేశాను కదా ఈ విధంగా. ఇదిగోండి ఫ్రంట్ భాగం ఇలాగైతే వచ్చింది కదా, ముందు షేపు ఈ విధంగా వస్తాయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ రెండు కలిపి షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు చూపిస్తున్నాను చూడండి. షోల్డర్ వైపు కొంచెం క్రిందకి పెట్టేసి పైకి వచ్చేసరికి అలాగా కుట్టు అనేది కొంచెం పైకి తేవాలండి. ఇలాగైతే షోల్డర్ అనేది జారుకుంటుంటుంది. చూపిస్తున్నాను కదా ఈ విధంగా కొంచెం లోపలికి కొంచెం కుట్టాలండి. అలాగైతేనే షోల్డర్ జారుకుంటుంటాయి. షోల్డర్స్ జారకుండా ఉండాలంటే మెయిన్గా డాట్స్ను ఇక్కడ షోల్డర్ దగ్గర చంక భాగం దగ్గర మనము చూసుకోవాలండి. ఇలాగైతేనే షోల్డర్లు జారుకుంటుంటాయి. నేను ఇగోండి చూపిస్తున్నాను కదా, ఇప్పుడు మార్కింగ్ చేసే విధంగా మనం కుట్టుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కుట్టుకోవాలి.
చూసారు కదా, ఈ రెండు వైపులా కుట్టినాక ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే మనం కట్ చేసుకోవాలి. ఇవ్వండి రెండు జాయింట్లు అయిపోయాయి. ఇప్పుడైతే చూసారు కదా, ఈ విధంగా కుట్టాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింట్ చేద్దాం. ముందుగా అయితే ఈ హ్యాండ్స్ అనేవి ఫ్రంట్ భాగంకి వచ్చే విధంగా మనం పెట్టుకోవాలండి. ఫ్రంట్ ఫ్రంట్కి, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టుగా మనం లో కటింగ్ తీసుకునేది ముందు వైపు రావాలండి. మార్కింగ్ చేసుకున్నాం కదా, అది అనేది ఫ్రంట్ భాగంకి వచ్చే విధంగా సెంటర్ నుంచి కుట్టుకొని రావాలండి. ఇలాగైతేనే హ్యాండ్స్ అనేవి నీట్గా వస్తాయి. ఇగోండి చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా రెండో సైడ్ కూడా వేసుకోవాలండి వెనక వైపు. ఇగోండి ఇలా తిప్పేసి రెండో వైపు వేసుకోవాలి. ఇలాగ చివరి వరకు కుట్టుకొని వచ్చేయాలండి. ఇగోండి ఇలాగా నెక్స్ట్ రెండో కుట్టు పై సైడ్ నుంచి ఇంకో కుట్టు వేసుకోవాలండి. ఆ కుట్టు మీద సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేసుకోవాలండి. ఇంకా చూసారు కదా, ఈ విధంగా కుట్టు రెండు కుట్లు వేసుకోవాలి. మొత్తం కుట్టినాక చూసారు కదా, ఈ విధంగా వస్తుంది హ్యాండ్ అనేది. ఇప్పుడు రెండోది జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ భాగం ఫ్రంట్కి వచ్చే విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా, అదేమొచ్చి సేమ్ ఆ విధంగా వచ్చేటట్టుగా మనం పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలండి. ఈ సెంటర్ నుంచి అయితే మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, సెంటర్ నుంచి అయితే కుట్టుకోవాలి. ఇగోండి ఈ విధంగా చివరి వరకు ఇలా కుట్టుకొని ఒకే లైన్లో రావాలండి. ఇంకా తిప్పేసుకొని వెనక వైపు ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇగోండి ఈ విధంగా రెండో హ్యాండ్ కూడా జాయింట్ అయిపోయింది. ఇప్పుడు ఈ హ్యాండ్స్ చివర చిన్న ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవడానికి మిగతా క్లాత్ ఉంచుకోవాలండి. చూపిస్తాను చూడండి వీడియోలో. చివరిది చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలండి. తర్వాత హెమ్మింగ్ గురించి మనం 1 ఇంచి ఉంచాం కదా, అదేమొచ్చి హెమ్మింగ్ గురించి మడిపేసుకొని మనం కుట్టుకోవాలండి. జాయింట్ చేసేటప్పుడు బ్లౌజు చివరి వరకు ఇలా కుట్టుకొని వచ్చేయాలి. రెండు హ్యాండ్స్ ఇదే విధంగా కుట్టుకోవాలి. ఇదిగోండి రెండు హ్యాండ్స్ ఇదే విధంగా కుట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మెడపట్టి వేసుకోవండి. మెడపట్టికి ముందుగా అయితే క్రాస్ ముక్కలు కట్ చేసి జాయిన్ చేసుకొని ఉంచుకున్నానండి. ఇదిగోండి ఈ విధంగా పాదం వెడల్పుని మనం ఇలా రౌండ్గా కుట్టుకొని వచ్చేయాలండి. ఇగోండి చివరికి వచ్చేసరికి ఈ విధంగా చిన్నది ఉంచేసి కట్ చేసి ఈ లోపలికి పెట్టేసి ఇలా అక్కడ రఫ్ చేసుకోవాలండి. మనం హుక్స్ పట్టి నుండి స్టార్ట్ చేసి కాజల్ పట్టి వరకు ఇలాగ వేసుకోవాలండి. ఇగోండి చూసారు కదా, ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలాగ మడత పెట్టుకొని రఫ్ చేసుకొని పైనుంచి స్టిచ్ వేసుకోవాలండి. ఇది హెమ్మింగ్ చేయడానికి, ఇగోండి చేతి పని చేయడానికి ఇలాగా ఈ విధంగా కుట్టుకోవాలి. చూపిస్తున్నాను కదా వీడియోలో చూడండి. పైనుంచి ఒక కుట్టు వేసుకొని రావాలండి. చివరి వరకు ఇదే విధంగా కుట్టు వేసుకొని వచ్చేయాలండి. ఫ్రంట్ నుంచి బ్యాక్ అంత మొత్తం వేసుకొని చివరి వరకు వచ్చేయాలి. ఇంకనే మొత్తం అయిపోయింది, ఈ విధంగా వచ్చింది. చూసారు కదా, ఇది హెమ్మింగ్ చేసుకోవడానికండి. ఇలా మలిచేసి హెమ్మింగ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు జాయింట్ చేసుకోవాలండి బ్లౌజు. ఇగోండి హ్యాండ్ లూజ్ ముందుగా మార్కింగ్ చేసుకొని, ఇగోండి ఆర్మ్ లూజ్ మార్కింగ్ చేసుకొని, నేనైతే ముందుగా మార్కింగ్ చేసుకునండి, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇగోండి హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి మనం స్టిచ్ వేసుకొని రావాలి. ముందుగా అయితే ఇక్కడ రఫ్ చేసుకోవాలి. ఇగోండి ఈ విధంగా రఫ్ చేసుకొని క్రింద భాగం ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకే దగ్గరకు వచ్చే విధంగా మనం ముందుగా చూసుకొని హెచ్చు తగ్గులు లేకుండా ఇలాగా ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలండి. చివరి వరకు చూసారు కదా, ఈ విధంగా చివరి వరకు ఇలా కుట్టు వేసుకొని వచ్చి రఫ్ ఇవ్వాలండి. రఫ్ చేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. ఇలాగే చూసారు కదా, సేమ్ వచ్చింది మార్కింగ్ చేసుకునే దగ్గరికి. రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా హ్యాండ్ లూజ్ తీసుకొని ఆర్మ్ లూజ్ తీసుకొని మనము ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కుట్టు వేసుకొని చివరి వరకు వచ్చేయాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి చివరి వరకు ఇలాగా కుట్టేసుకొని వచ్చేసి తర్వాత ఎక్స్ట్రా ఖర్చులు కింద 2-3 కుట్లు వేసుకోవాలండి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా వచ్చింది. ఇగోండి ఎంత లూజ్ ఉందో అంత లూజ్ వచ్చింది కరెక్ట్గా. చూసారు కదా, కొల బ్లౌజ్ రెండు ఒకేలాగా వచ్చాయి. అంతేనండి. Thank you.